హాయ్ అండి, మనం ఈరోజు బీట్రూట్ రసం చేసేసుకుందామండి. దీనికోసం నేను 2 బీట్రూట్లు ఒక టమాటా తీసుకున్నానండి. చూడండి, కుక్కర్లో బీట్రూట్ ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. తగినన్ని వాటర్ పోసేసుకోండి. కొంచెం అంత చింతపండు వేసుకోండి. అంతేనండి. దీన్ని 2-3 విజిల్లు రానివ్వండి. ఈలోపు మనం ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామండి. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి తాలింపుకి. బీట్రూట్ రసం చాలా మంచిదండి హెల్త్కి. బీట్రూట్ మీ పిల్లలు బీట్రూట్ తినకుండా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి రైస్లోకి. చూడండి, ఆనియన్ ముక్కలు వేసేసుకోండి, పచ్చిమిర్చి వేసేసుకోండి చిలికలుగా చేసేసి. ఇది చాలా సింపుల్గా కూడా రెడీ అయిపోతుందండి బీట్రూట్ రసం. కరివేపాకు వేసేసుకోండి. ప్రతిరోజు బీట్రూట్ ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మనకి రక్తహీనత రాకుండా చూస్తుందండి. చూడండి, ముక్కలు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొంచెం. ఇప్పుడు మనం రెడీగా పెట్టేసుకున్న బీట్రూట్ రసాన్ని ఇందులో పోసేయండి. దీన్ని వడపోయే అవసరం లేదండి, డైరెక్ట్గా మిక్సీ పట్టేసి ఇందులో పోసేసుకోవచ్చు. దాంతోపాటు కొంచెం వాటర్ పోసి కాసేపు బాగా మరగనివ్వండి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోండి. కొంచెం అంత మెంతి పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. ఫైనల్గా కొన్ని వాటర్ పోసి మాత్రం కొంచెం సేపు ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, మన బీట్రూట్ రసం రెడీ.